నమస్తే మిత్రులారా, welcome to B V R T V official. నేను మీ బీవీఆర్ రావుని. mega కుటుంబానికి allu కుటుంబానికి యుద్ధం ముదిరిపోయిందని తెలుస్తుంది. కొన్నాళ్ళ నుంచి ఉప్పు నిప్పులా ఉన్న mega కుటుంబం, allu అర్జున్ కుటుంబం ఏపీ ఎన్నికల సమయానికి విభేదాలు తీవ్రస్థాయికి వెళ్ళి ఎందుకు వస్తుందో నాకు అర్థం కాదు. మరి ఎందు ఆ ఎన్నికల్లో నంద్యాల నుంచి వైసీపీ తరఫున పోటీ చేసిన తన స్నేహితుడు రవిచంద్ర కిషోర్ రెడ్డికి మద్దతుగా bunny నంద్యాల వెళ్ళాడు. అక్కడ చిన్నపాటి ర్యాలీ జరగడంతో పోలీసులు కేసు నమోదు చేశారు. తాజాగా నాలుగు రోజుల క్రితమే హైకోర్టులో bunny క్వాస్ పిటిషన్ దాఖలు చేయడంతో ఆ కేసును హైకోర్టు కొట్టేసింది. pavan kalyan ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే సమయంలో కూడా allu అర్జున్కు ఆహ్వానం అందలేదు. సరే, సో కాగా ఈ రెండు కుటుంబాల మధ్య వివాదాలు విభేదాలు తీవ్రమవుతూ తీవ్రమవుతూ వస్తున్నాయట. డిసెంబర్ ఐదవ తేదీన పుష్ప టూ విడుదల అవుతుండగా వచ్చే ఏడాది సంక్రాంతికి గేమ్ చేంజర్ రాబోతుంది. పుష్ప టూపై అంచనాలు భారీగా ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా పదకొండు వేల ఐదు వందల స్క్రీన్స్లో విడుదలవుతుంది. గేమ్ చేంజర్ దర్శకుడు శంకర్ అయినప్పటికీ అతని గత చిత్రం భారతీయుడు టూ ఇండియాలోనే అత్యంత డిజాస్టర్ సినిమాగా నిలవడంతో mega అభిమానులు సినిమా ఎలా వస్తుందో అన్న విషయమై భయపడుతున్నారు. దీనికి దిల్ రాజు నిర్మాత కాగా పుష్ప టూకు మైత్రి మూవీస్ నిర్మాతలు. వీరిద్దరికి కూడా అసలు పడదు. సినిమాల పరంగా, డిస్ట్రిబ్యూషన్ పరంగా, థియేటర్ల పరంగా వీరి మధ్య హోరాహోరీ యుద్ధం నడుస్తుంది. నిన్న రామ్ చరణ్ గేమ్ చేంజర్ సినిమాలోని నానా హైరానా అనే పాటకు సంబంధించి లిరికల్ సాంగ్ విడుదలైంది. ఇరవై ఒక్క గంటల వ్యవధిలో ఇది పద్దెనిమిది మిలియన్ వ్యూస్ సంపాదించుకుని భారీ రికార్డు దిశగా కొనసాగుతుంది. సరేగమా తెలుగువారు విడుదల చేశారు. సరిగ్గా ఇదే రోజు పుష్ప టూ చిత్రం నుంచి ఫీలింగ్ అనే పాటకు సంబంధించి ప్రోమోను విడుదల చేయగా రెండు గంటల్లో ఐదు లక్షల పైగా వ్యూస్ దక్కించుకుంది. mega అభిమానుల మధ్య, allu అభిమానుల మధ్య సోషల్ మీడియాలో యుద్ధం నడుస్తుంది. ఎందుకు అసలు అవసరం లేదు, ఇది అనవసరం రాద్ధాంతం ఇదంతా. ప్రోమోతోనే తాము అత్యధిక వ్యూస్ దక్కించుకుంటామని bunny అభిమానులు సవాల్ చేస్తుండగా అది మీ వల్ల కాదంటూ mega అభిమానులు తిరిగి సవాల్ చేస్తున్నారు. వీరిద్దరి అభిమానుల యుద్ధంతో రాబోయే రోజుల్లో పరిస్థితులు ఎటువంటి మలుపులు తిరుగుతాయో వేచి చూడాలి. అసలు అవసరం లేని రాద్ధాంతం నాకు తెలిసి ఇదంతా. వాళ్ళంతా ఒక ఫ్యామిలీ బాస్, ఇవాళ కాకపోతే రేపు కలుస్తారు. చిన్న చిన్న విభేదాలు ఉండొచ్చు, దానికి సోషల్ మీడియాలో అభిమానులు అనవసరంగా. సో ఒకసారి ఆలోచించండి, అది కాదు కదా.